Welcome Teenmar Review. So ఇవాళ వీడియో వచ్చేసరికి Blind Spot అనే మూవీకి సంబంధించిన రివ్యూ తీసుకొచ్చి చిన్న రిక్వెస్ట్, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి లేటెస్ట్ అప్డేట్స్ కోసం అనమాట. సో ఇక్కడ ఫస్ట్ మూవీకి సంబంధించి చూసుకోవడం మాత్రం క్రైమ్ థ్రిల్లర్ అనమాట. సో మూవీ పర్లేదు, జర బాగానే ఉంది, కొంచెం డార్క్ థీమ్ లాగా డార్క్ లాగా పోతుంది. సో ఇక్కడ ఎట్లా అంటే ఒక మర్డర్ ఇన్సిడెంట్ జరుగుతుందా, అలా ఎలా అయింది, ఎవరు చేసారు అనే దాని మీద ఉంటుంది. ఫస్ట్ హాఫ్ మొత్తం కూడా మీకు ఏమంటారు క్లీనింగ్ చేసే ఒక ఆమె ఉంటుంది మేడని, ఆమె పని ఆమె చేసినట్టుంటుంది, దాని తర్వాత ఆ పని ఆమె వాళ్ళ బిడ్డ చేసినట్టు ఉంటుంది, దాని తర్వాత వీళ్ళ ఫ్యామిలీలోనే వాళ్ళ కొడుకు చేసినట్టు కూడా చూపిస్తారు. కన్ఫ్యూజన్ ఉంటుంది, చాలా కన్ఫ్యూజన్ ఉంటుంది. అండ్ ఇక్కడ మెయిన్ చూసుకుంటే నాకు బాగా నచ్చింది ఏంటంటే థ్రిల్ ఎలిమెంట్ ఏదైతే ఉందో ఈ మూవీలో బాగుంది, థ్రిల్ ఎలిమెంట్ బాగుంది. కానీ ఒక్కసారి చూసుకుంటే కొంచెం నరేషన్ కానీ చూపించే విధానం కానీ కొంచెం స్లోగా అనిపించింది. అండ్ ఇక్కడ కాన్సెప్ట్ బాగుంది భయ్, చిన్న కాన్సెప్ట్ ఒక సినారియోలా దొరికిన సిచ్యువేషన్స్లోనే బాగుంది. ఓవరాల్గా చూసుకుంటే మూవీ వాచబుల్. అండ్ మూవీకి నేను ఇచ్చే రేటింగ్ చూసుకుంటే మాత్రమే 2.2 out of 5 star ratings అయితే ఇస్తున్నాను. అండ్ చూడాలని కూడా మీరు చూడొచ్చు, వన్ టైం వాచబుల్ అనేసి అంటాను నేను. అండ్ ఇది నా ఒపీనియన్, నా రివ్యూ అనమాట. నచ్చి మంచి లైక్ అండ్ షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.